హలో అండి, welcome to my channel. నమస్తే అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నానండి, మీరు కూడా బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే subscribe చేసుకోండి, అలాగే లైక్, share అండ్ comment. సరే అండి, ఈరోజు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటా అని అనుకుంటున్నారు అందరూని. మా పాపది చిన్న జ్యువెలరీ గురించి చూపిందామని వీడియో చేస్తున్నాను అన్నమాట అండి. మా పాప పుట్టినప్పుడు మా అమ్మగారు వాళ్ళు చేయించారనమాట పాప కోసం. అది అప్పటి నుంచి ఇప్పటి వరకు trending లో నడుస్తూనే ఉందండి. ఆ మోడల్ గట్టిగా ఉంటుంది చేత, అందువల్ల ఆ మోడల్కి పాత కొత్త అని ఏం లేదు. అది మీ అందరికీ చూపిద్దాము అనేసి ఈ వీడియో చేస్తున్నాను అన్నమాట అండి. చాలామంది తాళీ చైన్స్ కూడా ఈ మోడల్లో చేయించుకుంటారు, త్రీ తులాస్ అలా వస్తుందండి. మేము అదే మోడల్ ఎందుకు తీసుకున్నామంటే పాప గట్టిగా ఉంటుంది అనేసి. అంతకుముందు ఒకటి తీసుకుంటే వెంటనే టూ మంత్స్కి పాడైంది, ఎందుకో తెలియలేదు మాకు. అంతే వెంటనే తీసుకున్నాం అనమాట అండి. ఇది చూడడానికి కూడా బాగుంటుంది, మెయింటెనెన్స్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనేసి ఈ మోడల్ సెలెక్ట్ చేసాం అనమాట. ఇంకప్పుడు అలాగే చాలా బాగా మన్నిందండి. అదే అందరికీ చూపిద్దాము, ఎవరికైనా యూజ్ అవుతుందేమో అనేసి వీడియో చేస్తున్నాను అనమాట. ఇది gold బాక్స్లో పెట్టి ఉంచాను అనమాట అండి. అప్పుడప్పుడు పాప వేసుకుంటూ ఉంటుంది. ఇదిగోటి ఇదే అది మోడల్. దానికి గట్టిగా వెనకాల ఇది కూడా వచ్చిందండి, రింగ్ పెట్టుకోవడానికి. అలాగే డాలర్ కూడా వెంకటేశ్వర స్వామిది వచ్చిందనమాట. అది కూడా చూపిస్తున్నాను చూడండి, చైన్ వెనకాల పెట్టుకునేది, అది కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చాడు. ఇది మొత్తం ఈ చైన్ ఇలా టెన్ గ్రామ్స్ పడిందండి అప్పుడు. టెన్ గ్రామ్స్కి అప్పుడు ఇది తీసుకుని దాదాపు సిక్స్టీన్ ఇయర్స్ అవుతుందండి. అప్పుడు మాకు నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా అయింది నాకు తెలిసి. ఇప్పుడైతే సెవెంటీ థౌజండ్ పైనే ఉంటుందండి. అప్పుడప్పుడు యూజ్ చేస్తుంది మా పెద్ద పాప, కానీ చాలా బాగుందండి. అది అందరికీ చూపిద్దాము, ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అన్నట్టు వీడియో చేశాను అన్నమాట. అది కూడా చూసి చైన్ కూడా చాలా పొడవుగా ఉంటుంది, పెద్దోళ్ళు వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. నేను వాడుతుంటాను అప్పుడప్పుడు. స్ట్రాంగ్గా చేత బాగుంది. అప్పటి నుంచి అలాగే ఉండిందండి, అలాగే మెయింటైన్ చేస్తాం అన్నమాట. మా ఛానల్ ఎవరికైనా నచ్చినట్లయితే ఇప్పుడే subscribe చేసుకోండి.